Cricketer Shri Kapil Dev గారు, మన సతీష్ రెడ్డి సార్ కూడా ఒక పెద్ద సైంటిస్టు, లెజెండరీ ఫిగరు, మన ఫార్మర్ చైర్మన్ డిఆర్డిఓ, మన జగపతిరావు గారు vice chairman my home group, Sushender Rao our DEO, మన లక్ష్మణ్ నాయక్ ఎంఈఓ, మన వినోద్ గారు, అదేవిధంగా మన హరీష్ గారు ED Khushi foundation, plus Umamaheswari headmistress of this school, అదేవిధంగా విచ్చేసిన గ్రామస్తులకి, ముచ్చింతల ప్రజలకి, తల్లిదండ్రులకి, ఆహ్వానితులకి, స్టాఫ్ మెంబర్స్కి, మీడియా ఫ్రెండ్స్కి, విద్యార్థులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా సంతోషంగా, గర్వంగా అనిపిస్తుంది. ఈరోజు ఒక మంచి సమాజ మేలు కోసము, ఒక ఎడ్యుకేషన్ సెక్టర్కి ఒక మేలు చేయడానికి ముందుకు వచ్చి ఈరోజు కాంట్రిబ్యూట్ చేసిన రామేశ్వరరావు గారు చైర్మన్ my home group, మన జగపతిరావు గారు vice chairman my home group, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా మీ తరపు నుంచి, నా తరపు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా పేరు పేరుగా అభినందిస్తున్నాను. చాలా ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు. అదేవిధంగా ముచ్చింతల ప్రజలకి, మన ఉమామహేశ్వరి అడ్మినిస్ట్రేటర్స్కి, స్టాఫ్ మెంబర్స్కి, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. ఎందుకంటే రికార్డ్ స్థాయిలో ఒకటే రోజు 800 అడ్మిషన్స్ అంటే I think it's a great great achievement. సహకరించిన మన DO గారికి, మన లక్ష్మణ్ నాయక్ ఎంఓ గారు కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క ఫంక్షన్లో పాల్గొనడానికి చాలా సంతోషం, గర్వంగా అనిపిస్తూ నాకు యుఎస్ఏ మాజీ ప్రెసిడెంట్ జాన్ ఎఫ్ కెనడీ మాట గుర్తొస్తుంది. Don't ask what the country or the society has given to you, but ask yourself what you given back to the society and country. ఈరోజు ఇక్కడ ఉన్న ముగ్గురు సమాజ కోసము చాలా చేసిన, మన ఇప్పుడే వెళ్ళిపోయిన మన సతీష్ రెడ్డి సార్ కావచ్చు, కపిల్ దేవ్ గారు కావచ్చు, జగపతిరావు గారు కావచ్చు. కపిల్ దేవ్ ఒక లెజెండరీ క్రికెటరు, మనమంతా ఆయన చూస్తూ పెరిగినాం. ఆయన వరల్డ్ కప్ గెలిచినప్పుడు నేను 10th standard. అదేవిధంగా తర్వాత ఆయన ఇప్పుడు గోల్ఫ్ ప్రమోట్ చేస్తూ ఈ ఖుషి ఫౌండేషన్ స్టార్ట్ చేసి దాదాపు 22 సంవత్సరము ఒక ఎడ్యుకేషన్ సెక్టర్లో మన సమాజానికి, దేశానికి బాగా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో అది ఒక లెజెండరీ యాక్టివిటీ, ఒక సమాజానికి ఒక మంచి మేలు చేసే ఒక యాక్టివిటీ. అదేవిధంగా సతీష్ రెడ్డి సార్ కూడా చాలా ఒక గొప్ప పేరు పొందిన సైంటిస్టు. ఈరోజు మన మాజీ రాష్ట్రపతి కలాం గారితో పనిచేస్తూ సతీష్ రెడ్డి సారు ఈరోజు జరిగిన అనేక ఆపరేషన్స్లో ఆపరేషన్ సింధూర్ కావచ్చు, అంతకుముందు జరిగిన ఆపరేషన్స్ కావచ్చు, అన్నిట్లో కూడా ఆయన పాత్ర ఎక్కువ ఉంది. ఈరోజు ఒక మంచి డిఫెన్స్ సిస్టము, దేశానికి ఒక మంచి defence system, robust defence system build చేయడంలో ఆయన ఒక పాత్ర అంటే చాలా అంటే చాలా గొప్ప. ఆయన సమాజానికి, దేశానికి, మన రాష్ట్రానికి కూడా చాలా మేలు చేసిన వ్యక్తి. అదేవిధంగా మన జగపతిరావు గారు ఈరోజు ఎక్కడో కుగ్గామ్ర నుంచి, నల్లమల్ల ఫారెస్ట్ నుంచి వచ్చి ఇక్కడ మన దేశంలో, మన రాష్ట్రంలో ఒక పేరు పొందిన రామేశ్వరరావు గారు, మన జగపతిరావు గారు ఒక మంచి ఇన్ఫ్రా కంపెనీ డెవలప్ చేసి లక్షల మందికి ఉద్యోగం ఇస్తూ ఈరోజు లక్షల మంది కూడా ఒక వసతి కూడా కల్పించారు. సో అది చాలా ఒక గొప్ప విషయము. ఈరోజు ముగ్గురు చూస్తే ఆ జాన్ ఎఫ్ కెనడీ మాతో నాకు ఎప్పుడు కూడా గుర్తొస్తుంది. సో అందరు కూడా మనం అందరిని ముగ్గురిని కూడా మనము స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు కావచ్చు, పిల్లలు కూడా వాళ్ళని స్ఫూర్తి తీసుకొని మళ్ళీ అందరు కూడా ఈ సమాజ కోసము, రాష్ట్ర కోసము, దేశ కోసం కూడా పునరంకిత కావాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అడుగుతూనే ఉంటాను, సమాజం ఏం చేసింది, దేశం ఏం చేసింది, మనం ఎందుకు చేయాలి, ఆయనకి ఎందుకు చేయాలి, ఈమెకి ఎందుకు చేయాలంటాను. బట్ మన పాత్ర అందరూ కూడా చేస్తేనే ఈ సమాజం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. సో అందరు కూడా స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ఆ భగవంతులు ఇంకా బలం ఇవ్వాలి మన my home group యాజమాన్యానికి, ఈ ఒక సంస్థని మంచి ఇంకా పెంచాలి. గవర్నమెంట్ కూడా I think DO గారు అంతా ఆయనకు సపోర్ట్ చేసి పక్క ఉన్న ల్యాండ్ కూడా ఇచ్చేసి సో that అక్కడ మంచి ఒక ప్లే గ్రౌండ్తోని ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని చెప్పి నేను జగపతిరావు గారికి, వాళ్ళ my home group యాజమాన్యాన్ని కూడా కోరుతున్నాను. మీరందరూ కూడా ఇప్పుడు ఈ ఒక కార్యక్రమం ద్వారా స్ఫూర్తి చెంది ఇప్పుడు ఆల్రెడీ సతీష్ రెడ్డి సార్ చెప్పారు, మీరందరూ కూడా ప్లీజ్ డ్రీమ్ బిగ్. మనం ముఖ్యంగా కపిల్ దేవ్ గారి గురించి మనము ఆయనను స్ఫూర్తి తీసుకోవాలి. ఆయన ఒక్క రోజు కూడా, ఒక్క మ్యాచ్ కూడా, ఒక్క రోజు కూడా ఆయన సిక్ కాకుండా, ఎక్కడ కూడా ఇంజురీ కాకుండా ఆయన ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఆడినారంటే చాలా గొప్ప విషయము. It's a great thing sir that you are not missed a single innings, single test or a single one day for your illness or for your injuries. It's a great thing sir. It's a great great మన inspiration for us all to maintain our fitness. So it's a great great day, చాలా ఒక మంచి రోజు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న పిల్లలు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ప్రజలందరూ కూడా నా వైపు నుంచి కోరేదంటే please be away from social media. మీరందరూ కూడా చూస్తుంటారు సోషల్ మీడియాలో మనంతా ప్రైవేట్ లైఫ్ని అంతా పబ్లిక్లో పెట్టి అనవసరంను రీల్స్ లేదంటే యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రాము, రకరకాల Reels చేస్తూ చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా మనం ఎంత అడ్వాంటేజ్గా వాడాలి అంత అడ్వాంటేజ్ కావాలి, కానీ అంత మనం దానిపైన టైం వేస్ట్ కూడా అవుతుంది. చాలామంది ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ముఖ్యంగా girls, they have to be please be away from your social media. Selfies తీసి పెట్టి అనవసరం కూడా మోసపోయిన సందర్భాలు ఎక్కువ ఉన్నావు. సో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు, స్మార్ట్ ఫోన్లు ఏం చేస్తున్నారు పైన నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే చాలా కేసెస్ మనము చూడడం జరుగుతుంది. Teachers, I request teachers also to please educate about the social media and also the ill effects of smart phone. మనం పెరగాలి కానీ బట్ మనము దాని ద్వారా లాభం పొందాలి కానీ మనం నష్టపోవాల్సిన మనము ఆ పరిస్థితిని తీసుకురావద్దని చెప్పి తల్లిదండ్రులకు, టీచర్స్కి, పిల్లలందరూ కూడా కోరుతున్నాను. ఇక్కడ నాకు పిలిపించి ఈ ఒక అవకాశం కల్పించినందుకు మా జగపతిరావు గారికి, వాళ్ళ my home group యాజమాన్యానికి, అదేవిధంగా టీచర్కి అందరూ కూడా ముచ్చింతల గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ కోరినట్లు డెఫినెట్లీ ఇప్పుడు ఎంత బస్సు వస్తున్నా చూసి ఇంకా ఇక్కడ ఎక్కువ బస్సు వచ్చే విధంగా నా వంతు కృషి చేస్తాను. డెఫినెట్లీ మంచి ఒక కనెక్టివిటీ ఉన్న ప్లేస్ని తయారు చేయడానికి కూడా మనం కృషి చేస్తానని చెప్పి.